राम राज फिर आएगा, राम राज फिर आएगा, राम राज फिर आएगा. श्री राम जय राम जय जय राम. श्री राम
राम लक्ष्मण जानकी. अयोध्या से कौन आया? अयोध्या से कौन आया? जय श्री राम, जय श्री राम.
श्री राम जय राम जय जय
जय राम.
श्री राम जय राम जय जय राम.
श्री राम जय राम जय जय राम.
పవన్ నగర్లోని ఈరోజు పవన్ నగర్లో వీధులలో శ్రీ అయోధ్య రామ మందిరంలో పూజించబడిన అక్షంతల ఊరేగింపు జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, అమ్మ భక్తులకు, నా తోటి భక్తులకు అందరికీ నమస్కారము. ఇది మన పవన్ నగర్ వీధుల నుంచి మాకు 5-6 వీధుల నుంచి తిరిగి ఇక్కడికి చేరుకుంటుంది.
ఈరోజు అయోధ్య నుంచి రామాలయం నుంచి వచ్చిన అక్షింతలు శోభాయాత్ర మనము విజయవంతం చేసుకుంటాము. తర్వాత ఫస్ట్ నుంచి ఉదయం ఇంటింటికి మీ ఇంటికి రామ మందిరం నుంచి వచ్చిన అక్షంతలు తీసుకొని మీ ఇంటికే వస్తారు. ఒక గ్రూప్ వస్తుంటుంది. మీరు వాళ్ళు ఇంటికి వచ్చే వరకు మీరు హారతి పళ్ళెంలో హారతి ముట్టించుకొని పసుపు కుంకుమ తీసుకొని వచ్చి ఆకిట్లో ఉంటే వాళ్ళు ముగముద్దతోని అక్షింతలు మీ రామాలయం నుంచి అక్షింతలు మీ దాంట్లో వేస్తారు. ఆ అక్షింతలను మనం బర్త్డే అప్పుడు కానీ గృహప్రవేశం అప్పుడు కానీ ఎటువంటి శుభకార్యంలో అక్షింతలు వాడుకోవాలి. మన అక్షింతల్లో రామాలయం అక్షింతలు కలుపుకొని అవి పవిత్రమైన అక్షింతలు అయోధ్య నుంచి వచ్చినాయి కాబట్టి అవి మనం వాడుకోవాలి. ఇది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అట్లా 22 నాడు మనం ప్రతి ఒక్కరు ప్రొద్దున నుంచి మధ్యాహ్నం వరకు అందరూ స్త్రీమూర్తులు అందరూ మన పవన్ గల్లీ వాసులందు ఆలయంలో భజన చేయాలి 12 గంటల వరకు. ఎందుకంటే అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి మనము రాముడి విగ్రహం పెట్టుకొని మనము మధ్యాహ్నం వరకు భజన చేస్తూ కార్యక్రమాలు చేయాలి. పూజ ఆరు సాయంత్రం మళ్ళీ మనము సాయంత్రం 5 దీపాలు ముట్టియాలి. 5 దీపాలు ముట్టి ఒకటి గుళ్ళే, 2 మన ఇంట్లో దేవుడి గుళ్ళో పెట్టి మిగతా 3 బయట వాకిట్లో పెట్టాలి. దీపావళి మనం ఎంత పవిత్రంగా చేసుకుంటామో ఇది కూడా మన పండుగ వాతావరణం. అంటే ప్రపంచ దేశంలో ఇంత గొప్ప కార్యక్రమం ఎక్కడ జరగలేదు. అయోధ్య రామ మందిరం మనకు.
మనము అక్రమ కట్టడం కూల్చివేసిన తర్వాత మన భక్తులందరూ సేవతోని ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం జరిగింది. ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడ కూడా ఇంత పెద్ద రామాలయం మనం నిర్మించుకోలేదు. ఇది మన గర్వకారణం. అంతే మన భక్తుల విజయవంతంతోనే ఈ కార్యక్రమం విజయవంతమైంది. కావున మనం ఈ కార్యక్రమాన్ని 22 వరకు మనము ఈ విజయవంతం చేయాలి. ప్రతిరోజు మన ఇంటికి వస్తూ ఉంటారు, భక్తులు వస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గల్లీ, రోజు ఒక గల్లీ తిరుగుతూ ఉంటే మన అందరికీ రాముడి అక్షంతలు సప్లై చేయడం జరుగుతుంది. దాంతో ఒక రాముడి ఫోటో, ఇంకోటి ఆహ్వానం కూడా మనకిస్తారు. 22 తర్వాత మనం ఎప్పుడైనా సరే రామాలయంకు, అయోధ్యకు వెళ్ళడానికి వీలుంటుంది. అట్లా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే మీ ఒక్కరు తప్ప వినపడతలేరు. మన గల్లీ అంతా వినపడి అందరు ఉరికాలి, ఏం జరుగుతుంది కార్యక్రమాన్ని ఉద్దేశం ఉరికాలి అందరూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎత్తుకోవచ్చు.
జై శ్రీరామ్ అందరు ఎత్తుకో. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి. అమ్మ సమలు మెల్ల మెల్ల ఆడ గుడి దగ్గర కొద్దిగా వెయిట్ చేయండి. జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ లక్ష్మణ జానకి,
గట్టిగా నాలా.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
అమ్మ సైడ్కి చూడు.
రామ లక్ష్మణ జానకి,
మధ్యలోకి రాకు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.